Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ దసరా ప్రసాదాలు సిరీస్-6లో మనం చేయబోయేది చూడబోయేది కాల్షియం రిచ్ నువ్వుల అన్నము, క్షీరాన్నము, వేరుశనగ Sundal. వీటిని చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. మరి ఎలాగో చూసేద్దామా ఇప్పుడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి ముందుగా మొదటి ఐటమ్ నువ్వుల అన్నం ఎలా చేయాలో చూద్దాము.
దీనికోసం
ముందుగా అన్నాన్ని పొడి పొడిగా వండుకోవాలి. ఇలా వండిన అన్నాన్ని ఒక వెడల్పాటి పళ్ళెంలో కానీ బేసన్లో కానీ వేసుకుని ఒక 2-3 చెంచాల నూనె వేసి కలిపి పక్కన పెట్టాలి. ఇప్పుడు ఈ అన్నంలోకి కలపడానికి నువ్వుల పొడి చేసి పెట్టుకోవాలి. దానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా మినపప్పు, అర చెంచా మిరియాలు, 2 చెంచాలు ధనియాలు, 3 చెంచాల నల్ల నువ్వులు, 1 చెంచా తెల్ల నువ్వులు, కారానికి సరిపడా మిరపకాయలు. వీటన్నిటినీ కూడా ఒక మూకుడులో ఒకటి ఒకటిగా వేసుకుని వేయించుకోవాలి. ముందుగా మినపప్పు శనగపప్పు వేసి వేగిన తర్వాత కొంచెం మిగిలినవన్నీ కూడా వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేస్తే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇందాక చెప్పినట్టుగా పప్పులు కొంచెం వేగగానే ధనియాలు, మిరియాలు, నల్ల నువ్వులు అన్నీ వేసి చిటపట్లాడించాలి. ఇలాగా కలుపుతూ లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా వేయించుకోవాలి, మాడిపోకుండా. నేను ఇక్కడ తెల్ల నువ్వులు వేయించడానికి వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ వేయించి పక్కన పెట్టినవే. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసి ఒక అర నిమిషం పాటు వేయించి స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ స్టవ్ కట్టేసే ముందు ఈ తెల్ల నువ్వులు కూడా వేసి కలిపాను. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత పొడి కొట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పొడి చేసాము అంటే ముద్ద అయిపోతుంది. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడిలాగా చేశాను. ఈ పొడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉన్నా పర్వాలేదు. అలాగే దీనిలో కొంచెం పులుపు వేస్తే బాగుంటుంది. దానికోసం కొంచెం చింతపండు నానబెట్టి గుజ్జులాగా తీసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. దీనికోసం ఒక మూకుడులో పప్పు నూనె కానీ పల్లి నూనె కానీ రెండిట్లో ఏదైనా సరే వేసి వేడి చేయాలి. కొంచెం వేడెక్కిన తర్వాత మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం లైట్గా రంగు మారి వేగిన తర్వాత 4 మెంతి గింజలు, అలాగే ఒక చెంచాడు ఆవాలు కూడా వేయాలి. ఆవాలు వేసిన తర్వాత చిట్టుపట్లాడించాలి. ఆవాలు చిట్టుపట్లాడుతూ ఉన్నప్పుడు కొంచెం కరివేపాకు, 2-3 పచ్చిమిరపకాయలు చీల్చి వేయాలి. ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇంగు వేయాలి. ఇంగు వేసిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న చింతపండు ముద్ద, అలాగే రుచి కోసము చిన్న బెల్లం ముక్క వేసి బాగా కలపాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఫైనల్గా కొంచెం పసుపుతో పాటుగా మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసుకోవాలి. ఈ పొడి కూడా మనం వేసుకునే అన్నాన్ని బట్టి సరిపడా వేసుకోవాలి. ఈ పొడిని మనం కొంచెం ఎక్కువ చేసుకుని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. అలాగని మరి ఎక్కువ రోజులు ఉంచుకుంటే కూడా ఫ్లేవర్ పోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా బాగా కలిసేలాగా కలపాలి.
అంత బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం వండి పెట్టుకున్న అన్నాన్ని వేయాలి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా అన్నానికి మొత్తం పోపు అంతా పట్టేలాగా పైకి కిందకి కలపాలి. ఇందులో కావాలంటే ఒక 2 చెంచాల నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా రుచి బాగా పెరుగుతుంది. చూడండి, అన్నం అంతా చక్కగా కలిసింది కదా. ఇప్పుడు అమ్మవారి నైవేద్యానికి Nuvvula annam రెడీ. ఇప్పుడు రెండవ ప్రసాదం వేరుశనగ సుండలు ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం మనకి కావాల్సిన వేరుశనగ గుళ్ళు శుభ్రంగా కడిగి ముందు రోజు రాత్రే నానపెట్టుకోవాలి. ఇలా నానిన వేరుశనగల్ని కుక్కర్లో వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఆరిన తర్వాత మూత తీసి ఆ నీళ్ళని తీసేయాలి. చూడండి, వేరుశనగ పప్పు చక్కగా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు ఒక గిన్నెలో కానీ మూకుడులో కానీ కొంచెం నూనె వేసి వేడి చేయాలి. పోపు వేయాలి కదా. ఈ పోపు కోసము మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఎర్రగా వేయించాలి. పోపు చక్కగా ఎర్రగా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న పల్లీలను వేసుకోవాలి. పోపులో పల్లీలు వేసి బాగా కలిపి ఒక నిమిషం పాటు వేయించుకున్నాక ఇందులో ఒక పొడి వేసుకోవాలి. అదేంటంటే పుట్నాలు, ఎండు కొబ్బరి పొడి, కారం, జీలకర్ర ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఈ పొడి వేసుకుంటే ఈ సుండలు చాలా బాగుంటుంది, కొంచెం కారం కారంగా. ఈ పొడి వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకొని వేయించాల్సిన అవసరం లేకుండా స్టవ్ కట్టేయాలి. అంతేనండి, అమ్మవారి నైవేద్యానికి వేరుశనగ సుండలు రెడీ. ఇప్పుడు మూడవ ప్రసాదంగా చిట్టి ముత్యాలతోటి క్షీరాన్నం ఎలా చేయాలో చూద్దాము. ఈ చిట్టి ముత్యాల బియ్యంతో క్షీరాన్నం చేసుకుంటే మంచి సువాసనతోటి భలే ఉంటుంది. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టాను. నానిన బియ్యం తొందరగా ఉడుకుతుందని అలా చేశాను, లేదంటే డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు. ఒక దళసరి గిన్నెలో ఈ నానిన బియ్యాన్ని నీళ్ళతో సహా వేసేయాలి. అలాగని నీళ్ళు ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేసి ఉడికించాలి. ఇలా ఉడకడం మొదలైన తర్వాత నీళ్ళు ఎగిరిపోతాయి కదా, కలుపుతూ ఉండాలి. అలా నీళ్ళన్నీ ఎగిరిపోయి బియ్యం ఉడికిన తర్వాత అది ఎంత ఉడికినా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్తో తీసుకున్న బియ్యానికి లీటర్ పాలు పడతాయి. పాలు కూడా అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోయాలి. కొంచెం పాలు పోసి ఉడికిన తర్వాత ఇంకొన్ని పాలు పోయాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే పాలు పొంగిపోతాయి. చూడండి, పాలు కాగి పైకి వచ్చేస్తున్నాయి కదా, అందుకే నేను దగ్గర ఉండి ఉడికించుకోవాలి. పాలలో ఈ బియ్యం ఉడికి దగ్గరికి అయింది కదా, ఇప్పుడు ఇంకొన్ని పాలు పోసుకోవాలి. ఇలాగా మధ్య మధ్యలో పాలు పోసుకుంటూ బియ్యం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ ఉడికేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి, కలుపుతూ ఉండాలి మర్చిపోకుండా. ఇలా ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత యాలకు పొడి, అలాగే నేతిలో వేయించిన జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ కూడా వేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా రుచి కోసం ఒక పెద్ద చెంచాడు నెయ్యి కూడా వేయాలి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత దింపేసే ముందు తీపికి సరిపడా తరిగిన బెల్లం వేయాలి.
బెల్లం వేసిన తర్వాత ఒక్కసారి కలిపి స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత ఆ వేడికి అది కరిగిపోతుంది. బెల్లం వేసాక ఉడికించవచ్చు, కానీ ఒక్కొక్క బెల్లము ఉప్పగా ఉంటుంది. అలాంటప్పుడు పాలు విరిగిపోతాయి. లేదంటే బెల్లాన్ని గులాబ్ జామ్ పాకంలాగా తీసి వేయచ్చు, కానీ పాయసం పల్చగా అయిపోతుంది. అంతేనండి, ఈరోజు ఈ 3 ప్రసాదాలు అమ్మవారి నైవేద్యానికి రెడీ.